Hi అండి, నమస్తే. ఇంట్లోనే మనం ఇడ్లీ రవ్వ ఎలా చేసుకోవాలో మీకు ఈజీగా చూపిస్తాను. రేషన్ బియ్యంతో ఇడ్లీ రవ్వ తయారు చేసుకోవడం. ఇంట్లో ఉండే రేషన్ బియ్యంతో ఇడ్లీ రవ్వ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. మనం బయట నుండి తెచ్చుకున్న ఇడ్లీ రవ్వతో చేసే ఇడ్లీల కన్నా కూడా ఈ ఇడ్లీలు చాలా సాఫ్ట్గా వస్తాయి, చాలా టేస్ట్గా కూడా బాగుంటుంది. మూడు కేజీల బియ్యంతో ఇడ్లీ రవ్వ ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తాను. ముందుగా మూడు కేజీల బియ్యాన్ని ఉడికించుకోవడానికి గాను వాటర్ని బాగా మరిగేంత వరకు ఉంచుకోవాలి. వాటర్ మరిగేలోపు తీసుకున్న మూడు కేజీల బియ్యాన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి పక్కన ఉంచుకోవాలి. మనం రైస్ కడిగే ముందు రెండు మూడు సార్లు బాగా చెరిగి అందులో ఏమైనా ఉంటే రాళ్ళు అలాంటివి ఏరేసుకుని అప్పుడు కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వాటర్ బాగా మరుగుతుంది. ఈ మరుగుతున్న వాటర్లో నాలుగు టీ స్పూన్లు గళ్ళుప్పు వేసి బాగా మరిగించుకోవాలి. బాగా కలిగి పెట్టుకుని మరిగిన వాటర్లో రైస్ వేయాలి. రైస్ అంతా వేసిన తర్వాత బాగా కలియబెట్టుకోవాలి. ఒకసారి కలియబెట్టుకుని ఒక పొంగు వచ్చే వరకు మూత పెట్టుకోవాలి. రైస్ ఒక పొంగు వచ్చిన తర్వాత బాగా కలియబెట్టుకుని ఇంకా ఆ ఉడుకు సరిపోతుంది. ఒక పొంగు బాగా ఉడకనివ్వకూడదు, ఎక్కువ చిమిడిపోతున్నట్టుగా కాకుండా స్టవ్ ఆఫ్ చేసుకుని జాలీలో కానీ లేకపోతే మెత్తని క్లాత్ మీకు వీలుని బట్టి అలా వార్చుకోవాలి. గంజి వార్చేసుకుని పూర్తిగా గంజి వారనివ్వాలి. అలాగా గంజి వారిన తర్వాత ఎండలో ఒక క్లాత్ పరుచుకొని రైస్ని బాగా పలచగా ఆరబెట్టుకోవాలి. పూర్తిగా ఆరే వరకు ఒక రోజు ఆరపోయినా రెండో రోజైనా బాగా ఆరబెట్టుకోవాలి.
రెండు రోజులు రెండు రోజులు బాగా ఆరిన తర్వాత రైస్ ఈ విధంగా ఉంటుంది. చక్కగా పొడి పొడిలాడుతూ మళ్ళీ రైస్ లాగా ఎంత చక్కగా ఆరిపోయినాయి చూడండి. రైస్ గలగలలాడుతూ చక్కగా చక్కగా ఆరిపోయినాయి. ఈ ఆరిన రైస్ని మనం మిల్లు పట్టించుకోవాలి. ఎందుకంటే తక్కువ క్వాంటిటీ అయితే మనం ఇంట్లోనే మిక్సీలో వేసేసుకోవచ్చు. మూడు కేజీల రైస్ వరకు చేసాం కాబట్టి రై మిల్లుకి పంపించి రవ్వ పట్టించుకోవాలి. మిల్లు పట్టించిన రవ్వ ఈ విధంగా ఇదిగోండి ఇడ్లీ తయారు చేసి చూపిద్దామని ఒక గ్లాసు మినపప్పు తొక్కపప్పే నానబెట్టుకున్నాను నేను. మీ ఇష్టం అండి, మీరు గుళ్ళైనా నానబెట్టుకోవచ్చు, మినపగుళ్ళు కానీ తొక్కపప్పు కానీ ఏదైనా పర్వాలేదు. ఒక గ్లాసు పప్పుకి మూడు గ్లాసులు రవ్వ నానబెట్టుకుంటున్నాను. మూడు గ్లాసులు రవ్వ అయితే కరెక్ట్గా సరిపోతుందండి, ఇడ్లీ బాగా వస్తుంది. రవ్వని ఒకసారి కడిగి నానబెట్టుకోవాలి. ఎందుకంటే మనం బాగా ముందులో కడిగి ఆరబెట్టి ఇవన్నీ చేసాం కదా, శుభ్రంగానే ఉంది రవ్వ. తర్వాత మనం కడిగి పక్కన పెట్టుకున్న పప్పు రుబ్బుకొని బాగా మెత్తగా రుబ్బుకోవాలి. గ్రైండర్లో వేసానండి, మిక్సీలో అయితే పెద్ద బాగా రాదు ఇడ్లీ అని, గ్రైండర్లో పప్పు అయితే బాగుంటుంది. ఈ విధంగా వచ్చింది గ్రైండర్లో వేసిన పప్పు. ఈ రవ్వ శుభ్రంగా గట్టిగా పిండుకొని ఈ పిండిలో వేసి మెల్లిగా కలుపుకోవడం. అలా అలా మొత్తం రవ్వ అంతా అలా పిండేసి అందులో వేసేసుకుని ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో చెప్తారు. కానీ కొంచెం కష్టమైనా మనం ఇంట్లో ఉండి ఇలా చేసుకుంటే ఖాళీగా ఉన్న సమయంలో బయట రవ్వ మీద కూడా బాగా వస్తుందండి. ఇంట్లో ఉండి రేషన్ బియ్యమే కదా. ఇలా రవ్వ అంతా పిండుకుని రుబ్బిన పిండిలో వేసి బాగా కలియబెట్టుకోవాలి. ఇలా కలియబెట్టుకున్న పిండిని చెప్పాను ఓవర్ నైట్ అంతా పక్కన ఉంచుకుని ఉదయాన్నే ఇడ్లీ వేసుకుంటే చాలా సూపర్గా వస్తాయి. రేపు ఉదయాన్నే ఇడ్లీ వేసి మీకు చూపిస్తాను. బాగా కలియబెట్టి పక్కన పెట్టుకోండి.
రాత్రంతా నా కలివి కలిపెట్టి పెట్టుకున్నాం కదండి పిండి, దాంతో ఇప్పుడు ఇడ్లీ వేసి చూపిస్తాను చూడండి ఎలా వస్తుంది. ఒకసారి మొత్తం కలిగి పెట్టుకుని చక్కగా పొంగిందండి. మొత్తం కలిగి పెట్టుకుని బాగా కొంచెం సాల్ట్ కలుపుకోవాలండి. నేను రుబ్బేటప్పుడు వేసేసాను సాల్ట్, పిండిలో వేసేసానండి, మీకు చెప్పలేదు. మీ ఇష్టం అండి అది. తెల్లారి ఇప్పుడు వేసుకునేటప్పుడన్నా కలుపుకోవచ్చు సాల్ట్, లేకపోతే పిండి రుబ్బేటప్పుడన్నా వేసేసుకోవచ్చు. నేనైతే పిండి రుబ్బేటప్పుడు వేసేసానండి. ఇప్పుడు ఇడ్లీ బాగా వేసుకుంటున్నాను చూడండి. మూడు రేకులు వేసుకున్నామండి. స్టవ్ మీద కొంచెం వాటర్ పెట్టుకుని ఒక పది నిమిషాల్లో ఇడ్లీ తయారైపోతుందండి. మళ్ళీ మీకు చూపిస్తాను ఇడ్లీ తయారయ్యాక ఎలా వచ్చిందో చూద్దరు. పది నిమిషాల తర్వాత ఇప్పుడు తీసి చూద్దామండి ఇడ్లీ ఎలా వచ్చిందో. సూపర్గా వచ్చినాయండి ఇడ్లీ. చూడండి చక్క ఎంత చక్కగా వచ్చినాయి, కొంచెం కూడా రేకు అంటుకోకుండా చాలా బాగా వచ్చినాయండి. చాలా బాగా వచ్చినాయండి. దీంట్లోకి రెడ్ చట్నీ, పల్లీల చట్నీ సూపర్గా ఉంటాయి. చూస్తున్నారు కదా, చాలా సాఫ్ట్గా మెత్తగా చాలా బాగా వచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.